నటి Shakeela ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకున్నారు. తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో చాలా సినిమాలు చేసి మెప్పించారు. అయితే ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్న Shakeela ఇటీవలే తెలుగులో బిగ్ బాస్ సీజన్ సెవెన్లో పాల్గొన్నారు. తన గేమ్తో ప్రేక్షకులను అలరించారు. ఇదిలా ఉండగా షకీలపై దాడి జరిగిందని తెలుస్తోంది. దాంతో ఆమె పోలీసులను ఆశ్రయించారు. ఆమెపై తన పెంపుడు కూతురు శీతల్ దాడి చేసినట్లు తెలిసింది. ఈ మేరకు Shakeela పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. కుటుంబ వ్యవహారాల విషయంలో మనస్పర్ధలు రావడంతో శీతల్ ఇంటి నుంచి వెళ్లిపోయింది. ఆ తర్వాత చర్చించుకునేందుకు రమ్మని పిలిస్తే తన సొంత తల్లిని వెంట పెట్టుకుని శీతల్ వచ్చినట్లు తెలిపిన Shakeela ఆ సమయంలో నచ్చ చెప్పడానికి ప్రయత్నించిందట. Shakeela శీతల్ని ఎంత సర్ది చెప్పాలని చూసినా కూడా కోపంతో తనపై శీతల్ దాడికి పాల్పడినట్లు ఫిర్యాదులో తెలిపింది. పెంపుడు తల్లి కూతురు మధ్య గొడవ జరుగుతున్న సమయంలో అక్కడే ఉన్న లేడీ లాయర్పై శీతల్ ఆమె తల్లి అసభ్యకరంగా మాట్లాడారని పోలీసులకు తెలిపారు Shakeela. Shakeela పోలీసులకు ఫిర్యాదు చేయగా అదే పోలీస్ స్టేషన్లో శీతల్ కూడా షకీలాపై ఫిర్యాదు చేసింది. ఇద్దరు ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా కామెంట్ చేయండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.